hmtv ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా, మన కుటుంబం అంతా కూడా పుష్యమీ నక్షత్రం, ఈ రాశి, ఈ నక్షత్రంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నాలుగు పాదముల వారికి కూడా ప్రధానంగా వీళ్ళకు సూచించేది, వీళ్ళు ప్రయాణం చేసే మార్గంలో అనేక అవరోధములు ఉండవచ్చు. వాటిని దాటుకుంటూ ఆ ఎత్తుపల్లములను వీళ్ళు అధిగమించి ముందుకు ప్రయాణం చేస్తున్నారు. అలాంటి సమయంలో వీళ్ళకి ఏదైనా స్వల్ప అనారోగ్యములు కూడా ఉండొచ్చు. మరి అలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అనేటటువంటి దానికి సాధారణంగా డాక్టరు, వైద్యం ఏవేవో జరుగుతూ ఉంటాయి. వాటికి తోడు మంత్రబలం కూడా ఉంటే సాధన. ఎక్కడ కూర్చున్నా ఏమండి తలపోటుగా ఉంది, ఏదో ఒంట్లో నలతగా ఉంది, వైద్యం చేయించుకుంటున్నానని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ప్రధానంగా పుష్యమే నక్షత్రం నాలుగు పాదముల వారికి విశేషించి ఆరోగ్య వృద్ధి గురించి చాలా అద్భుతమైనటువంటి ఒక మంత్రమును చెబుతున్నాను. ఈ మంత్రాన్ని సాధన చేయటం వలన చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చవి చూస్తారు. ఎలాంటి మంత్రము అంటే దీని వలన ఎంత ఇబ్బందికరమైనటువంటి అనారోగ్యమైనా చాలా నెమ్మది అయిపోవచ్చు. అలాంటి పరిస్థితి ఈ మంత్రమునకు ఉన్నది. శరీరంలో ఉండేటటువంటి సమస్తమైన రుగ్మతలను పోగొట్టగలిగినటువంటి మంత్రము ఈ మహామంత్రం. దీన్ని సాధన చేయటం వలన, అంటే మీరు వైద్యం చేయించుకోకర్లేదా అంటే తీవ్రతను బట్టి ఆ వైద్యము, ఆ వ్యవహారము దాని త్రోవ దానిదే. కానీ దైవానుగ్రహము అనేది ఒకటి ఉండాలి కదా. ఉంటేనే కదా నేను మీతో మాట్లాడడం, మీరు నాతో మాట్లాడడం. అందువల్ల మన మధ్యలో దైవం ఉందని భావించి మన సమస్తము ఈ చుట్టూతా, మన చుట్టూతా, మన మధ్యలో, మన ఇంట బయట అంతా కూడా ఆ దేవతా సమూహం నిండి ఉందని భావన చేసి నేను మీకు చెబుతున్నటువంటి విషయం ఇది. ఏంటంటే ఈ మంత్రం వలన శరీరంలో ఉండినటువంటి ఏ విధమైన అనారోగ్యమైన దూరమైపోతుంది, గ్రహస్థితులన్నీ చక్కబడతాయి, వాస్తు దోషములుంటే వెళ్ళిపోతాయి. అంటే యూనివర్సల్ ఈ మంత్రము. దీనికోసం చేయాలి, దీనికోసం చేయాలని కాదండి, దీనివల్ల వాస్తు దోషములు సెట్ అయిపోతాయి. అందువల్ల శ్రీ శుభంకర్యై నమః.
అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. దీనిని సాధన చేయండి. ప్రత్యేకించి పుష్యమి నక్షత్రం 4 పాదముల వారు ఈ మంత్రాన్ని సాధన చేయడం వలన శ్రీ శుభంకర్యై నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. దీన్ని సాధన చేయడం వలన శరీరంలో ఉండేటటువంటి సమస్తమైన దీర్ఘరోగములు నిమ్మళించి మంచి ఆరోగ్యము, పుష్టి కలగటానికి అవకాశం ఉంది. సాధన చేయండి.